రజకుల మనోభావాలను దెబ్బతీసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు యుగేందర్ 24 గంటల్లో రజక జాతికి క్షమాపణలు చెప్పాలని రజక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రజక సంఘం కార్పొరేషన్ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డూరి దేవయ్య, అధ్యక్షులు బండి లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నాయకులు యుగేందర్ కౌశిక హరిని తిడుతూ చాకలి చదువు చదివినవా అంటూ మాట్లాడడం జరిగిందని, ఆ వాక్యాలను ఉపసంహరించుకుంటూ రజకులకు 24 గంటల్లో క్షమాపణ చెప్పాలని, లేదంటే నీ ఇంటి ముందు మురికి బట్టలు ఉతుకుతామని హెచ్చరించారు. రాజకీయంగా మీకు కక్షలుంటే మీరు చూసుకోవాలని, మధ్యలో కులాన్ని కించపరిచే మాటలు మాట్లాడడం మానుకోవాలని హితవు పలికారు.
మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు యుగేందర్ మాట్లాడుతూ మా నాయకుడు ఎమ్మెల్యేను, ప్రతిపక్ష నాయకుడైన కౌశిక హరిని నువ్వు చదువుకున్నావా లేకపోతే నీది చాకలి చదువారా అని సంబోధించినాడు. మా నాయకుడుని అంటే నువ్వు కౌశిక హరిని తిట్టుకో మీ నాయకుడిని అంటే, లేదా ఆయనకు కులం ఉన్నది దాన్ని తిట్టుకోండి, మధ్యలో మా చాకలి జాతిని ఏమన్నది ఏంటి? చాకలి వాళ్ళు చదువుకోరాదా? అట్లాగే చాకలి చదువారా అంటే మీ ఉద్దేశం ఏంటి? మా జాతిలో చదువుకున్న వారు లేరా? అధికారులు లేరా? చదువుకున్న లెక్చరర్లు వారు కూడా ఉన్నారు. దీనికి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే మేము టెంట్లు వేసుకొని కూర్చుంటాం మీ ఇంటి ముందట.
మొన్న ప్రెస్ మీట్లో కాంగ్రెస్ నాయకుడు యుగేందరు మా కులాన్ని దూషించినట్టు కౌశికర్ని తిడుతూ మమ్మల్ని చాకలి చదువా నీది అని మా చాకలు మధ్యలో లాగి దూషించడం జరిగింది. ఉపాధ్యాయులను కూడా కించపరిచినట్టు మాట్లాడింది, చాకలి చదువారా అని. అలా దానివల్ల మాకు కొంత బాధ కలిగింది. మాకు బేషరతుగా 24 గంటల్లో రజక జాతికి క్షమాపణ చెప్పాలని మీ మీడియా తరఫున కోరడం జరుగుతుంది. క్షమాపణ చెప్పని ఎడల వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి మా బట్టలన్నీ ఎదుర్కొని వచ్చి వాళ్ళ ఇంటి ముందట బట్టలు ఉతుకుతాం మా రజక జాతి మొత్తం.
ఈ మీడియా సమావేశంలో రజక సంఘం ప్రధాన కార్యదర్శి రాగుల రవీందర్, పైడి రాజయ్య, కొల్లూరు గోపాల్, నస్పూర్ శంకర్, నడిగొట్టు పోషం, మామిడి పోషం, మామిడి కుమార్, మహేందర్, సదానందం, శ్రీనివాస్, సది తదితరులు పాల్గొన్నారు.